మన కృష్ణా జిల్లా నందిగామ ఆవిడది. నాకు తెలిసినప్పటికీ మహిళా బీసీ సంక్షేమ సంఘం నాయకురాలు ఆవిడ. ఆ స్థాయి నుంచి ఈరోజు ఆవిడ కష్టంతో, ఆవిడ మరి ముందు చూపుతో ముందు వెళ్ళి మన బీసీల కోసం, బీసీ సంఘాల కోసం పాటుపడుతూ మరి రాష్ట్రం అంతా కూడా మరి సుడిగాలి పర్యటన చేసి ఇప్పుడు కూడా ఎలగాల నూకాలమ్మ అంటే రాష్ట్రంలో నలుమూల అన్ని జిల్లాల్లో కూడా తెలియనటువంటి బీసీ నాయకులు లేరంటే యథాశక్తి కాదు. అలాంటి నూకాలమ్మ గారు మరి మన ఆహ్వానాన్ని మన్నించి ప్రత్యేకించి నా నేను పిలిచాననే ఒక ఉద్దేశంతో ఆవిడ చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నా, ఆవిడ తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా కూడా ఉన్నారు, అధికార ప్రతినిధిగా. మరి అంత షెడ్యూల్లో ఉన్నా కానీ మరి నా కోసం వచ్చి మీకోసం వస్తాను ప్రసాద్ గారు మాట ఇచ్చి మరి ఈరోజు మన కోసం వచ్చారు. అలాంటి ఆవిడ మనందరి తరపున మనందరి కోసం ఆవిడ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరి ఎలగాల నూకాలమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, సుమారుగా ఇరవై సంవత్సరాలుగా నాతో పాటు ఉద్యమాల్లో భాగస్వామిగా ఉన్నటువంటి లీడర్, మంచితనానికి మారుపేరు, అలాగే మంచి పనులు చేసే వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు, భావి తరాలకు గుర్తుండిపోతారు. ఈ రోజున బీసీలందరినీ అన్ని పార్టీల వాళ్ళని ఒక తాటిపైకి తీసుకొచ్చి జరగబోయే మంచి కోసం ఒకచోట సమావేశం ఏర్పాటు చేసి NDA కూటమికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం మద్దతు ఇచ్చే విధంగా ప్రోత్సహించినటువంటి సోదరులు మన గంగినేని వరప్రసాద్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈనాటి గౌరవ పెద్దలు చలమయ్య గారు కానీ, అలాగే పాపారావు గారు, చలమయ్య గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాపారావు గారు అన్న చెప్పిన కష్టాలు ఏంటంటే చాలా బాధేసింది. ఇంత దుర్మార్గమైనటువంటి మనుషుల మధ్యలో మన బీసీలు బ్రతుకుతున్నారా అనిపిస్తుంది. అలాగే సోదరులు రాజవ్వ గారు, అలాగే మా సోదరిమణి మన విజయలక్ష్మి గారు, మరొక సోదరిమణి శారదా గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున నేను ఉదయం నుంచి సుమారుగా ఒక ఏడెనిమిది ప్రోగ్రామ్స్లో పాల్గొని ఇక్కడికి రావడం జరిగింది. కేవలం వరప్రసాద్ గారి కోసం, అలాగే బహుదూరపు బాటసారి, నీతి నిజాయితీకి మారుపేరు కామినేని శ్రీనివాస్ గారు అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఒక బ్రాండ్, ఒక పెద్ద మనిషి, విలువలు తెలిసినటువంటి వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి కోసం, అలాగే సోదరులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఎంపీగా ఈ జిల్లాలో పోటీ చేయడం చాలా మంచి, మీ అందరికీ కూడా మంచి చేయబడేటువంటి లీడర్స్ వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరినీ బలపరచాల్సిన అవసరం, గెలిపించాల్సిన బాధ్యత బీసీల మీద ఉంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ నిర్ణయం తీసుకున్నా బీసీలు అంటే దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీకి మారుపేరు. వీళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా వీళ్ళు గెలిపించ వీళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవాలంటే ఖచ్చితంగా బీసీల ఓట్లే ముఖ్య కారణం. కాబట్టి గెలుపు ఓటమిలు నిర్ణయించే సత్తా, దమ్ము ఉన్న వాళ్ళు బీసీలు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలంటే, నీతివంతుల్ని గెలిపించుకోవాలంటే మనందరం కూడా ఖచ్చితంగా ఓట్లేసి ఇక్కడ కాలవ శ్రీనివాస్, కామినేని శ్రీనివాస్ గారిని, అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ కైకలూరు నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా NDA కూటమిని బలపరుస్తుంది. ఎందుకంటే NDA కూటమి మూడు పార్టీలు కలిచాయి అంటే ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం, వారికి రావాల్సినటువంటి నిధుల కోసం, వాటాల కోసం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఒక నీతి, ఒక నిజాయితీ, ఒక ధర్మం ఉన్నటువంటి లీడర్స్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. నీతికి మారుపేరు నరేంద్ర మోడీ గారైతే, నిజాయితీకి మారుపేరు మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ధర్మానికి మారుపేరు పవన్ కళ్యాణ్ గారు. ఈ ముగ్గురి కలయిక ఈ ముగ్గురి కలయికతో ఏర్పడినటువంటి NDA కూటమిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ బలపరుస్తుంది, ఖచ్చితంగా గెలిపించడానికి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనకపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ప్రజా వ్యతిరేక విధానాల వల్ల, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసేటటువంటి అక్రమాలు వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నారు అందరూ కూడా.